రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ పెడుతూ ఉండడంతో పాటు ఎవరైనా పెట్టిన వీడియోస్ను కూడా తన సోషల్ మీడియాలో ట్యాగ్ చేసుకుంటూ ఉంటారు. ఈరోజు అలా ఒక వీడియోని ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అదేంటి అంటే ఆ వీడియోలో ఫ్యామిలీ మీకు దొరికింది, తల్లి తండ్రి అక్క కూడా, కానీ ఆఫ్టర్ సీరియల్ తర్వాత ఇంతమంది ఫ్యామిలీస్ మీకు సొంతమయ్యారు, ప్రతి ఫ్యామిలీ కూడా మిమ్మల్ని ఒక కొడుగ్గా భావిస్తూ ఉంటారంటూ ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. దాన్ని తన సోషల్ మీడియాలో ఈరోజు రిషి సార్ ట్యాగ్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వాళ్ళు ఆడిన గేమ్ చాలా బాగుందని, what a win this match will be remember forever అని, జీవితంలో మర్చిపోలేని అంత బాగా గేమ్ ఆడారంటూ ఆ మ్యాచ్ గురించి కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది రిషి సార్ ఈరోజు. ఇలా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తెలియజేస్తూనే ఉంటారు రిషి సార్. ఇక సీరియల్ విషయానికి వస్తే త్వరలోనే రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారా లేదా అన్న విషయంపై ఎలాంటి క్లారిటీ లేదు. ప్రస్తుతం సీరియల్ అయితే అలా సాగుతూ ఉంది. అయితే ఎవరు కాపాడతారు వసూన్ అన్నదాన్ని క్లారిటీగా మహేంద్ర వచ్చి కాపాడడం కూడా జరిగింది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్స్ కూడా రిపీటెడ్ సీన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.